హాయ్ ఫ్రెండ్స్, సగ్గుబియ్యం పాయసం basmati రైస్ వేసి నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయించుకొని సైడ్కి తీసుకోవాలి. తర్వాత బాణలి పెట్టి వాటర్ పోసి బాయిల్ చేయాలి. నెక్స్ట్ సగ్గుబియ్యం basmati రైస్ నానబెట్టుకొని దాంట్లో పోసుకోవాలి. బాణీలో వేసుకొని మరిగించాలి మంచిగా. మంచిగా బాయిల్ అయ్యే వరకు చూడాలి. తర్వాతకి బాయిల్ చేసుకున్న పాలు బాయిల్ చేసుకుని వేసుకోవాలి, అప్పుడు విరిగిపోవు పాలు. అవి వేసి కలపాలి. ఫ్రెండ్స్, ఇలా కలిపినామనుకో మంచిగా అవుతూ ఉంటాయి. అవి మంచిగా చిక్కగా దగ్గరకు అయ్యేదాకా ఉంచి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అవి కూడా దాంట్లో వేసి కలపాలి. స్కిప్ అయింది, నేను వేసేసాను. తర్వాత యాలకులు.